హలో ఫ్రెండ్స్, కరక చెట్టు పోలమాంబ గుడిని ఎప్పుడైనా చూసారా? ఇది మా వైజాగ్ సమీపంలో ఉంటుందండి. చూడటాకైతే చూడ ముచ్చటగా ఉంటుంది ఈ గుడి అంతా కూడా. ఈ గుడి లోపల అమ్మవారు పార్వతీదేవి వివిధ రకాలుగా అవతారాలతో వెలిసి ఉంటారండి. ఈ గుడికి అయితే మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి మేము కార్తీక మాసంలో వెళ్ళామండి. ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కార్తీక మాసం కాబట్టి లక్ష దీపారాధన అయితే జరుపుతున్నారండి.
శివపార్వతులు ఎక్కడ ఉన్నా సరే దంపతులు కలిసి పూజ చేసుకుంటారు కదండి. ఇక్కడ లక్ష దీపారాధని ప్రతి దంపతులు కూడా వచ్చి వెలిగించుకుంటారు. ఈ గుడి చూడటాకైతే చూడముచ్చటగా చక్కగా అమ్మవారు అయితే చాలా చక్కగా ఉంటారండి. చూడటాకైతే కన్నులు పండగగా ఉంటుంది. మేము కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి మాకైతే ఈ లక్ష దీపాలు వెలిగించుకోవటానికి అవకాశం అయితే కుదరలేదు. కానీ అమ్మవారి గుడిలో అయితే మేము చక్కగా దీపాలు అనేది పెట్టుకుని వెలిగించుకుని వచ్చామండి. అమ్మవారికి మనం ఏ రకంగా పూజించినా ఎలా పూజించినా సరే
ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం అయితే ఇక్కడ తప్పకుండా లభిస్తుందండి.